ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో సాయి కృష్ణ నగర్లో ఘరానా మోసం.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో సాయి కృష్ణ నగర్లో ఘరానా మోసం. బంగారం కంటే దీటుగా కిలో వెండి లక్ష రూపాయలు దాటి ఉండటంతో పలువురు చీకటి వ్యాపారం చేస్తున్న వెండి వ్యాపారస్తుల్ని టార్గెట్గా చేసుకుని చిట్టిబాబు అనే ఘనుడు సుమారు 300 నుంచి 500 కేజీల వరకు వెండిని రాగి బాలుపై వెండి పూత దృఢంగా వేసి పాల వెండిగా దాన్ని నమ్మించి పలువురు మార్వాడీస్ని వెండి హోల్సేల్ వ్యాపారస్తుల్ని మోసగించిన ఘనుడు చిట్టిబాబు ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో పోలీసుల్ని ఆశ్రయించిన వారి వద్ద ఆధారాలు లేకపోవడంతో వారు చేసేదేమీ లేక మీడియాని ఆశ్రయించారు. రాజాంలో ఈ ఘటన జరగడంతో రాజాం పోలీస్ వారికి ఫిర్యాదు చేశారు. అనంతరం వారు ఎక్కడి నుంచి వచ్చారు. అక్కడ గాజువాక పోలీసులకి విజయవాడ పోలీసులకి ఫిర్యాదు చేశామన్నారు. వెంటనే ఇటువంటి కేటుగాళ్లపై రాష్ట్ర ప్రభుత్వం హోంమంత్రి వీరిపై చర్యలు తీసుకుంటే గాని మాలాంటి అమాయకులు బలి కాకుండా ఉంటారని అన్నారు. భరత్ అనే వ్యక్తి సుమారు 14 కేజీల వెండిని ఇచ్చారు. ఆయనకిచ్చిన ప్రతి వెండి బాల్ కూడా కాపర్ పై పూత వేసి ఇచ్చారు. మోసపోయారని తెలుసుకున్న భరత్ ఇంకా మరిన్ని చిట్టిబాబు వీడియోల కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా apnews5 ప్రతినిధి అందిస్తారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో మనం ఉన్నాము. రాజాం నుంచి ఒక వ్యక్తి Vizag silver shop jewellery shop వ్యక్తికి 13 కేజీలు వెండి ఆర్డర్ చేశాడు. అతను ఆర్డర్ చేసిన వెంటనే 13 కేజీలు వెండి కూడా రాజాం తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చే క్రమంలో మోసం జరిగింది. ఆ మోసాన్ని ఎలా జరిగింది, ఈ వ్యక్తికి ఎలా మోసం చేశాడో ఆ జ్యువెలరీ షాపు యజమానికి అడిగి తెలుసుకుందాం.
ఈ వ్యాపారం ఉందిగా, ఆ వ్యాపారంకి హోల్సేల్ వ్యాపారంకి వాళ్ళకి ఐటమ్ ఇచ్చారు. అన్ని రకాల మిక్స్ ఐటమ్ ఇచ్చారు. వాళ్ళది వాల్యూ యావరేజ్కి 11 ల్యాక్స్ పైన ఉంది వాల్యూ. మాకు ఏం చెప్పారు అంటే కొంచెం భయ్యా డబ్బులు ఉంది, డబ్బులు ఇస్తున్నారు, నెక్స్ట్ అప్ వెండి ఇస్తారు అంటే డబ్బులు ఇవ్వలేదు. మామూలు డబ్బులు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ అప్ మాకు వెండి ఇచ్చారు. అంటే పాలు వెండి బుంది ఇచ్చారు. ఇది బుంది ఉంది, ఈ బుంది ఇచ్చారు. ఆ బుంది అంటే ఎవరు చెకింగ్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఎవరు చెకింగ్ చేయలేదు. ఆ బుంది చెకింగ్ అంటే చేయలేదు. తర్వాత మా మైండ్లో డౌట్ వచ్చింది. ఆ 15 తర్వాత 16 మార్నింగ్ వచ్చే తర్వాత మా మైండ్లో డౌట్ వచ్చింది. ఆ డౌట్ కోసం మీ ఒకటి చెకింగ్ చేశారు. అంటే ఆ మొత్తం చెకింగ్ చేశారంటే మొత్తం కాపర్ వచ్చింది. అంటే యావరేజ్కి మాకు 11 ల్యాక్స్ లాస్ అయింది సార్ మొత్తం.
జ్యువెలరీ షాపు యజమానితో మనం ఇప్పుడు మాట్లాడాము.
జ్యువెలరీ షాప్ యజమాని పేరు భరత్. భరత్ ఏమని చెప్పారంటే, నాకు 13 కేజీలు వెండి సామాన్లు ఆర్డర్ ఇచ్చారు, రాజాం తీసుకొని రమ్మని. అలాగే ఆర్డర్ ప్రకారంగా కొన్ని కొన్ని చిల్లర ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ కూడా ఈ భరత్ అనే వ్యక్తి, భరత్కి ఈ చిట్టిబాబు అనే వ్యక్తి ఆర్డర్ ఇచ్చారు. అయితే వైజాగ్ నుంచి ఈ భరత్ అనే వ్యక్తి రాజాం తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చే క్రమంలోనే ఈ చిట్టిబాబు అనే మోసగాడు రాగి గుళ్ళు మీద, కాపర్ గుళ్ళు మీద వెండి కోటింగ్ వేసి 10 కేజీలు ఈ కాపర్ గుళ్ళు వెండి కోటింగ్ మీద వేసి ఒక కవర్లో పెట్టి, ఇది మంచి వెండి, పాలా వెండి, ఈ వెండికి బదులు ఈ వెండి తీసుకోండి అని చెప్పేసి ఆ చిట్టిబాబు అనే వ్యక్తి ఈ భరత్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అలాగే నాకు వెండికి బదులు వెండి వచ్చింది కదా అని చెప్పేసి ఈ భరత్ అనే వ్యక్తి ఆ రోజు నైటు రాజాం నుంచి వైజాగ్ వెళ్ళిపోయాడు. తర్వాత రోజు డౌట్ వచ్చి ఈ టెస్టింగ్ చేయించాడు, ఈ వెండా కాదని చెప్పేసి. టెస్టింగ్ చేస్తే అవి మొత్తం 10 కేజీలు కూడా అవి కాపర్ గుళ్ళు. అప్పుడు లబోదిబోం అనుకుని మళ్ళీ రాజాం హుటాహుటిన వచ్చాడు. వచ్చేసరికి ఈ చిట్టిబాబు అనే వ్యక్తి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఈ చిట్టిబాబు రాజాంలో కాదు, కాకినాడలో, రాజమండ్రిలో, విజయవాడలో దగ్గర దగ్గర ఐదారు దగ్గర ఇలాగే చేశాడు. ఒక 3 కోట్ల వరకు ఇలా ఇతనే ఇలాంటి మోసాలకే పాల్పడుతున్నాడు. ప్రతి ఊర్లో, తెలియని ఊర్లో వెళ్ళడం, వెళ్ళి అక్కడ రూమ్ రెంట్కి తీసుకోవడం లేదా ఇల్లు రెంట్కి తీసుకోవడం, తీసుకొని ఏదో ఒక ఏజెంట్కి ఆర్డర్ పెట్టడం, ఆ ఏజెంటు ఆ వస్తువులు తెస్తే, వెండి వస్తువులు తెస్తే ఇతనేంచి కాపర్ మీద వెండి కోటింగ్ వేసి ఆ గుళ్ళు ఇవ్వడం, ఇలాగ ఈ మోసము ఇలాగా చేస్తూనే ఉన్నాడు. ఈ భరత్ అనే వ్యక్తి ఏపీ న్యూస్ 5కి మనకు కలవడం జరిగింది. కలిసే క్రమంలో మనం వారితో మాట్లాడాము. ఈ భరత్ అనే వ్యక్తికి న్యాయం జరగాలని కోరుకుందాం. AP5 news Ravi.